ఫస్ట్ వాళ్ళు చేరు ఆ నెల అడుకోవాల్సి నా దగ్గర అట్లే ఉంది దాని తర్వాత ఫర్దర్ గా ఒక రోజు ఒక ఒక నెల ఇస్తాడు ఒక నెల మానేస్తాడు ఒకసారి ఇంటికాడ వచ్చి ఆ సమస్యలు ఈ సమస్యలు అని చెప్తాడు అన్ని సమస్యలకు వాళ్ళు చెప్పేది అబద్ధాలు సార్ ఏం లేదు వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఏం లేదు అందరూ మామూలుగా అప్పుడు ఇబ్బంది ఏమీ లేదు వాళ్ళకి జీవన్ మెయింటెనెన్స్ ఇంటి మెయింటెనెన్స్ లో కూడా ఏం ప్రాబ్లం లేదు కదమ్మా ఆయన ఇబ్బంది పెడితే ఇబ్బంది ఏం కాదు సార్ మేము ఇవ్వాలనే కాదు సార్ ఇబ్బంది ఏం సార్ మాకు లేదు సార్ వాళ్ళకి ఇల్లు ఖాళీ చేయాలని లేదు

మేము మా నిర్ణయం కనుక మారుతుంది అది క్లియర్గా చెప్తున్నాను నేను మా ఉద్దేశం అది వాళ్ళు ఏమైనా పర్వాలేదు ఏమి లేక్ చేస్తారు లేని దిమాతో ఉన్నారు అంతే అదే ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళందరూ మమ్మల్ని మమ్మల్ని వీళ్ళు ఏమి చేయలేరు వీళ్ళకి సపోర్ట్ లేదు అన్న ఉద్దేశంతో ఉన్నారు నేను మిలిటరీలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను ఈ శ్రీహరి అంత ఇంట్లో బాడుకు చేరి సరిగ్గా బడుగు ఇవ్వకుండా ఇల్లు ఖాళీ చేయమంటే ఇల్లు చేయకుండా దౌర్జన్యం చేస్తున్నాడు నేను ఇక్కడ వస్తే మాట్లాడేదానికి కూడా అతనికి చాలా దౌర్జన్యంగా చేస్తున్నాడు కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నాకు న్యాయం చేకూర్చాలని వేడుకుంటున్నాను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అంటే రిటర్న్లో ఎంత సార్ తీసుకోలేదు మేము మా పరిధిలో లేదు ఈ విషయం అని చెప్పి చెప్పడం జరిగింది సిఏ గారు తర్వాత ఎస్పీ గారి దగ్గర స్పందనలో నేను అర్జీ ఇచ్చాను అక్కడికి ఎస్పీ గారు మన డిఎస్పి రామారావు గారిని

అతని దగ్గర ఒక మినీ ట్రక్ ఉండింది అప్పుడు సీజనల్ ఫుడ్స్ అవి తీసుకొచ్చి షాపులు వేసేవాడు ఇప్పుడు ఆ ట్రక్ బ్రేక్ డౌన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అది మళ్ళీ రిపేర్ అయింది ఇప్పుడు రిపేర్ కూడా తీసుకొచ్చి పెట్టున్నాడు ఇప్పుడు అతనికి కూరగాయలు అంటూ ఏమి వ్యాపారం అంటూ ఏమి లేదు ప్రస్తుతానికి ఇద్దరు పిలకాయలు ఉన్నారు ఒక అతను ఎంఎస్ఎస్ చదువుతున్నాడు ఒక అతను ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు నాకు న్యాయం ఏంటంటే ఇల్లు ఖాళీ చేయాలి వెంటనే ఇల్లు వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఉన్నారు అడగండి ఏం చెప్తారో చూద్దాం దాన్ని దాన్ని కూడా మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి